సంతోషంగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. గట్టిగా చెప్పాలి. దేవుని బిడ్డలారా, ఈ ఈ పదకొండు నెలలు కూడా మనల్ని ఎంతగానో కాపాడి తన రెక్కల కింద భద్రపరుస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచిది కీర్తన ప్రియులారా, చాలా చక్కని కీర్తన ఇది. కొన్ని నిమిషాలు ఈ తొంభై తొమ్మిదో కీర్తన ఏడో వచనంలో ఏముందో చూడండి. మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనములను అనుసరించిరి, ఆయన తమకిచ్చిన కట్టడను వారు అనుసరించిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివినటువంటి వాక్య భాగంలో ఓ చక్కని మాట రాయబడింది. ఏంటి అంటే, దేవుడంట మేఘస్తంభములో నుండి వారితో మాట్లాడెను అనే మాట చూస్తున్నాం. ఎవరితో? ఇశ్రాయేలీలతో. మోషే దినములలో దేవుడు మేఘములో ఉండి దిగివచ్చి మాట్లాడాడంట. ఈ రోజుల్లో దేవుడు ఎలా మాట్లాడతాడు? కలలో మాట్లాడొచ్చు, దర్శనంలో మాట్లాడొచ్చు దేవుడు. లేదు పాస్టర్ గారు వాక్యం చెప్పేటప్పుడు వాక్యములో నుండి దేవుడు మీతో మాట్లాడొచ్చు. లేదు పాట పాడేటప్పుడు పాటలో నుండి కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. తర్వాత ప్రవచనము ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ఇన్ని విధాలుగా దేవుడు ఈ రోజుల్లో ఈ కొత్త నిబంధన కాలంలో మనతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ చెప్పిన ఒకటేలా కలల్లో కొన్ని కలలు నెరవేరుతాయి, దేవుడిచ్చే కలలు. రెండోది దర్శనాలు. తర్వాత మూడవదిగా వాక్యములో నుండి దేవుడు మనతో మాట్లాడతాడు. తర్వాత మనం పాటలు పాడతామే, పాటల్లో పాడేటప్పుడు కూడా పాటల్లో నుండి కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. అదేవిధంగా మరి కొన్ని సంఘాల్లో ప్రవక్తలు ఉంటారు, ప్రవచించే వాళ్ళు ఉంటారు, విశ్వాసులు ప్రవచనం ఎత్తి మాట్లాడతారు, పేరు పెట్టి నా కుమారుడా, నా కుమార్తె అని మాట్లాడతారు. సో అలాగని ఈ రోజుల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఆ రోజుల్లో అయితే ప్రత్యక్షంగా దేవుడే దిగొచ్చి ఒక మేఘములో దిగొచ్చి ఇజ్రాయేల్ ప్రజలతో ఆయన మాట్లాడేవాడు. చూడండి, నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనకు కనబడుతుంది. అక్కడ నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదవండి.
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను.
అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను.
మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలభై దినములుండెను.
అమ్మా,
రేయింబవలు నలభై దినములుండెను
రేయింబగళ్ళు నలభది దినములు ఉండెను.
ఉండెను
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ముప్పై నాలుగు అధ్యాయం ఐదో వచనంలో ఉంది, మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామము ప్రకటించెను ప్రకటించెను.
ప్రకటించెను.
సో ఆ రోజుల్లో దేవుడు మేఘములో దిగి వచ్చేవాడు. మేఘం ఎప్పుడైతే కిందకు దిగొచ్చిందో ఆ చోటంతా కూడా మహిమతో నిండిపోయేది, ప్రకాశముతో నిండిపోయేది. క్రికెట్ స్టేడియంలో ఫ్లడ్ లైట్లు వెలుగుతూ ఉంటే ఆ స్టేడియం అంతా బాగా లైటింగ్ ఉంటుంది రాత్రిపూట మ్యాచ్లు ఆడేటప్పుడు కదండి. కానీ దేవుడు దిగొచ్చినప్పుడైతే అంతకంటే ఎక్కువ మహిమ, తేజస్సు అక్కడ నిలిచి నిలిచేది. ఎంత తేజస్సు అంటే దైవజనుడైనటువంటి మోషే కూడా ఆ గుడారంలోకి ప్రవేశించలేకపోయాడంట దేవుని మేఘము దిగొచ్చినప్పుడు. అది ఎక్కడుందంటే నలభై అధ్యాయము ముప్పై ఐదో వచనం ముందు చూడండి. నిర్గమకాండం నలభై అధ్యాయము ముప్పై ఐదో వచనంలో ఈ మాట రాయబడింది.
ఆ మేఘము మందిరం మీద నిలుచు నిలుచుట చేత
ఆ మేఘము మందిరము మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను.
మందిరము యెహోవా తేజస్సుతో నిండెను. కనుక మోషే ప్రత్యక్షపు గుడారంలోనికి
కనుక మోషే ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళలేకుండెను.
వెళ్ళలేకుండెను.
అంటే మనుషులు వెళ్ళలేనంతగా మహిమ దిగొచ్చేది దేవుడు అక్కడికి వచ్చినప్పుడు. అలా డైరెక్ట్గా దేవుడు దిగొచ్చి ప్రజలతో మాట్లాడేవాడు మేఘం అడ్డు పెట్టుకొని. ఎందుకంటే దేవుని చూస్తే ఎవరు బ్రతకలేరు కదా. నన్ను చూసి ఏ నరుడు బ్రతకలేడు మోషే అని దేవుడు చెప్పాడు. కనుక ప్రియులరా, అందుకని దేవుడు మేఘములో దిగొచ్చినప్పుడు అక్కడ చాలా మహిమ ఉండేదంట ఆ ప్రాంతం అంతా, ఆ గుడారం అంతా. మోషే లాంటి భక్తుడు కూడా ఏమండి ఆ యొక్క గుడారంలోకి అడుగు పెట్టలేకపోయాడంట, అంత వెలుగు. ఎందుకంటే మన దేవుడి గురించి పౌలు భక్తుడు చెప్తాడు తిమోతితో, తిమోతి మన దేవుడు ఎవరంటే సమీపించరాని తేజస్సులో నివసించుచు అమరత్వము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు అంటాడు. ఎవరంటే అండి, సమీపించరాని తేజస్సులో నివసించే దేవుడు మన దేవుడు. అమరత్వము కలిగిన వాడంటే మరణము లేనివాడు అని అర్థము. మరణ మరణించడు ఆయన, ఆయన క్షయమైపోడు. అర్థమవుతుందండి? ఆయన చనిపోయే దేవుడు కాదు, అమరుడు అని మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఆయన మేఘములో దిగొచ్చి మేఘములో దిగొచ్చి మోషేతో ఆయన మాట్లాడాడు. ప్రత్యక్ష గుడారంలో ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
అంతేకాదు, సొలొమోను దినములలో కూడా మేఘము మందిరం మీదకి దిగొచ్చినప్పుడు అక్కడ యాజకులు కూడా ఆ మందిరంలోకి ప్రవేశించలేకపోయారనే మాట మనం చూస్తాం. ఎనిమిదో అధ్యాయం చూడండి, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము పది పదకొండు వచనాలు చూడండి. యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు యెహోవా మేఘము యెహోవా మందిరమును నింపెను.
నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతు యాజకులు సేవ చేయుటకు
కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండు కొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయారు.
నిలువలేకపోయిరి.
ప్రత్యక్ష గుడారములో మోషే నిలవలేకపోయాడు ఆ మహిమ ఎదుట. అలాగే సొలొమోను దేవాలయం కట్టినప్పుడు, ప్రియులారా, సొలొమోను దేవాలయం కట్టి ప్రతిష్ఠించినప్పుడు యాజకులు వెళ్ళి సేవ చేస్తున్నారంట. దేవుని మహిమ అందులోకి దిగినప్పుడు యాజకులు నిలవలేక బయటికి వచ్చేసారంట. ఆ మందిరంలో ఉండలేకపోయారు. అంత గొప్ప మహిమ ఆ మందిరాన్ని నింపేసింది ఆ మేఘం. ఎవరున్నారు ఆ మేఘంలో అంటే ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా మీకు చెప్పాలంటే ఆ మేఘములో యేసయ్య ఉన్నాడు. ఆమేన్ అన్నారు. అర్థమైందా మీకు? ఆమేన్ అన్నారు కానీ అర్థమైందా? ఎవరున్నారు ఆ మేఘంలో? యేసయ్య ఉన్నాడా? పాత నిబంధన గది యేసయ్య ఉన్నాడా? ఉన్నాడంటే ఆమేన్ ఎలా చెప్పారు? ఉంది, బైబిల్లో ఉంది. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని మేఘము కనపడెను, మనుష్య కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను.
మరియు ఇదిగో తెల్లని మేఘము కనబడెను. మనిషి కుమారుని పోలిన ఒకడు ఆ మేఘం మీద ఆసీనుడై ఉండెను. ఆయన శిరసు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలయు ఉండెను.
ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును చేతిలో వాడిగల కొడవలి ఉండెను. సో ఆ మేఘం మీద ఎవరున్నారు?
అప్పుడు మరి
యేసయ్య ఉన్నాడు. తండ్రికి ఉండే లక్షణాలు యేసు ప్రభులో ఉన్నాయి. యేసు ప్రభులో ఉండే లక్షణాలు పరిశుద్ధాత్మలో ఉన్నాయి. అందుకే మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అని పిలుస్తున్నాం మనం. పాత నిబంధనలోనేమో యెహోవా అనే నామమును ప్రకటించాడంట ఆయన మేఘంలో దిగొచ్చి. క్రొత్త నిబంధనలో చూస్తే మనుష్య కుమారుని పోలిన ఒక ఆయన మేఘంలో ఉన్నాడని మనం చూస్తున్నాం. అంతేకాదు, యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళేటప్పుడు ఒక మేఘం వచ్చి ఆయన తీసుకుని వెళ్ళిపోయింది. అపొస్తలుల గారి మొదటి అధ్యాయంలో ఉంటుంది, ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
ఈ మాటలు చెప్పి
తొమ్మిదో వచనం, ఈ మాటలు చెప్పి వారు చూచిచుండగా ఆయన ఆరోహణమాయెను,
వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
వారి కన్నులకు కనబడకుండా మేఘము యేసు ప్రభు వారిని కొనిపోయెను. హల్లెలూయా. సంఘము కూడా మేఘం మీద కొనిపోబడుతుందంట. దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో యెహోవా అనే నామమును ప్రకటించిన దేవుడే క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి మనిషి కుమారునిగా మేఘం మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు. మే మేఘములో మాట్లాడిన దేవుడే ఈరోజు యోహానుతో మాట్లాడుతున్నాడు. మేఘములో నుండి కొడవలి పట్టుకున్నాడంట, సువర్ణ కిరీటం ఆయన తలపై ఉందంట. ఆమేన్, హల్లెలూయా. అయితే మనకేం నేర్పుతుందంటే ఈ వాక్యం, ఇజ్రాయేలీలు ఆ మేఘము ఎత్తబడినప్పుడు వీళ్ళు ప్రయాణం సాగించారంట. ఏమండి, ఆ మేఘము ఆగినప్పుడు వీళ్ళు కూడా వాళ్ళ ప్రయాణం ఆపారంట. పాత నిబంధనలో అరణ్యంలో ఇజ్రాయేలీల దినముల్లో నిర్గమకాండము నలభై అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఉంది, ముప్పై ఏడో వచనంలో కూడా ఉంది.
మేఘం మందిరం మీద నుండి పైకి వెళ్ళినప్పుడెల్లను ఇజ్రాయేలులు ప్రయాణమైపోయిరి.
పోయిరి,
ఇదే వారి ప్రయాణ పద్ధతి. ఆ మేఘం పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణం చేయకుండురి.
వెళ్ళని ఎడల అది వెళ్ళే దినము వరకు వారు ప్రయాణం చేయకుండారు. ఇంకా క్లియర్గా ఉంది సంఖ్యాకాండం తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఇంకా క్లియర్గా ఉంది. తొమ్మిది ఇరవై రెండు, సంఖ్యాకాండం తొమ్మిది ఇరవై రెండు.
ఆ మేఘము రెండు దినములు కానీ ఒక నెల కానీ ఏడాది కానీ తడువు చేసి మందిరం మీద నిలిచిన ఎడల ఇజ్రాయేలులు ప్రయాణం చేయక
రెండు దినాలు కానీ, ఒక నెల కానీ, ఏడాది కానీ తడువు చేసి మందిరం మీద నిలిస్తే ఇజ్రాయేలీలు ప్రయాణము చెయ్యక
తమ గుడారములలో నిలిచిరి.
నిలిచిరి. అది ఎత్తబడినప్పుడు అది మేఘమనగా దేవుడే.
వారు ప్రయాణం చేసిరి.
దేవుని బిడ్డ, ఈ మేఘం మనకేం నేర్పుతుందంటే మన ప్రయాణాల్లో, మన పనులలో, మన కార్యక్రమాల్లో దేవుడు ఉండాలి. దేవుడు మనల్ని నడిపించాలి. ఆయన ఎటు ఎటు నడిపిస్తే అటు మనము నడుచుకునేవారుగా ఉండాలి. ఆమేన్. చెప్ప చెప్దాం హల్లెలూయా. అంటే దేవుడు లేకుండా నీ జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకి వేయకూడదు. మేఘం ఎటు వెళ్తే ఇజ్రాయేలీల సర్వ సమూహం అటు వెళ్తున్నారు.
మేఘము ఏ దిశగా వెళ్తే ఈ ముప్పై లక్షల మంది ఇజ్రాయేలీలు వారి గుడారాలు తీసుకుని అటుగా వెళ్తున్నారు. ఎక్కడ మేఘం ఆగితే వాళ్ళు అక్కడ ఆగుతున్నారు. కాబట్టి నువ్వు కూడా దేవుని వెంబడిస్తున్నావా? దేవుడు నిన్ను ఎటు నడిపిస్తే అటు నడుస్తున్నావా? దేవుని చిత్తం మీద గ్రహించి దాని ప్రకారం నడుచుకుంటున్నావా? నీ సొంత ఆలోచన ప్రకారం వెళ్తున్నావా? వివాహం కానీ, ఉద్యోగం కానీ, గృహం కానీ, దేవుని బిడ్డ మరేదైనా కానీ దేవుడు నిన్ను నడిపించిన విధానంగా విధానంలో నువ్వు వెళ్ళాలి. దేవుని చిత్త ప్రకారంగా నువ్వు వెళ్ళాలి. దేవునికి విరోధంగా నువ్వు ప్రయాణము చేయకూడదు. చేస్తే అది ఎంతో ప్రమాదం. అర్థమవుతుందండి? దేవుని చిత్తాన్ని మనము అనుసరించి నడుచుకునేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి ఆనాడు ఆ రీతిగా దేవుడు ప్రియులార మేఘముల నుండి ఇజ్రాయేలును నడిపించాడు. ఈ రోజున పరిశుద్ధాత్మగా ప్రభు మనలను నడిపిస్తున్నాడు. సంగమా, దేవుని ఆత్మ ప్రకారంగా మనం నడుచుకుందాం, ఆత్మానుసారంగా జీవించుదాం. దేవుడు మనలను ఎటు నడిపిస్తే అటు నడుచుకుందాం, దేవునికి అప్పచెబుదాం. అలాగన దేవుడు మనలను దీవించునుగాక.